Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder ONPASSIve founders. ఈ యొక్క వీడియోలో ఈరోజు జనవరి 26, ఎప్పటి నుంచో హైప్ అవుతున్న డేట్ అయితే ఇది. ఈరోజు మొత్తం మీద మూడు విషయాలపైన మనమైతే క్లారిటీ ఇద్దాము. ఈరోజు మూడు స్పెషల్స్ ఉన్నాయన్నమాట, అవేంటో కూడా ఈ వీడియోలో చెప్పుకుందాము. అలాగే చాలామంది నేను ఆ గతంలో చెప్పిన లోన్కి సంబంధించి ఒక గ్రూప్లో జాయిన్ అవ్వడం, లోన్కి సంబంధించిన వాళ్ళకి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. బట్ వాళ్ళకి నేను డైరెక్ట్గా కాంటాక్ట్ అయితే ఇప్పుడు దాకా మీ దగ్గర నుంచి వచ్చినవి ఏవి కూడా, అంటే మన దగ్గర నుంచి వెళ్ళిన ఫైల్స్ కూడా ఏవి కూడా సరైనవి కావు, ఒకటి కూడా అవ్వలేదు అని చెప్తున్నారు. మరి రియాలిటీ ఏంటంటే నాకు కూడా తెలియదు. కాబట్టి ఒకవేళ నిజంగా ఎవరైనా సరే మన ఛానల్ నుంచి ఆ వీడియో చూసి వాళ్ళకి ఫోన్ చేసి లోన్ తీసుకుని ఉంటే వివి లోన్స్ ద్వారా నాకు కొద్ది కింద కామెంట్ పెట్టండి, ఎస్ మేము తీసుకున్నామని. వాళ్ళకి నేను ఒక నెంబర్ పెడతాను, దాన్ని మీరు వాట్సాప్ చేద్దరు కానీ, ఓకేనా. రెండోది ఏంటంటే ఒకవేళ మీకు వాళ్ళపైన నమ్మకం లేదు, మీరే మీ సొంతంగా చేసుకోవాలనుకుంటే మీకు పర్సనల్ లోన్కి సంబంధించింది, బిజినెస్ లోన్కి సంబంధించిన రెండు లింక్స్ అని కింద పెడతాను, మీరే చెక్ చేసుకోవచ్చు అసలు ఎలిజిబిలిటీ ఉందా లేదో. ఇంకోటి ఏంటంటే నేను పెట్టే కూడా మీకు లోన్ అనేది చాలా తక్కువ ఇంట్రెస్ట్లో ఉంటుంది, అలాగే ఈజీగా మీకు లోన్ వచ్చేవి పెడతాను అన్నమాట. లింక్స్ అనేవి ఆల్రెడీ 6 సంవత్సరాలు బట్టి ఉన్న ఒక దాంతో అయితే మనం చూసి అయితే మీకు పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే బిజినెస్ లోన్స్ కావాలన్నా పర్సనల్ లోన్స్ కావాలన్నా రెండు లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో కూడా ఇస్తాను, ఓకేనా. దాని మీద క్లిక్ చేసి మీరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి. ఓకే, మనకి టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన ఇక్కడ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈరోజు స్పెషల్ అందరికీ తెలిసిందే, రిపబ్లిక్ డే, జనవరి 26 రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్క ఫౌండర్కి. అలాగే రెండో స్పెషల్ ఏంటంటే ఈరోజు మాటిడిగమ్మ సార్ యొక్క బర్త్డే అంట. ఆల్రెడీ గ్రూపుల్లోనూ వాటిలో ఇట్లో కూడా నేను చూడడం జరిగింది, ఫేస్బుక్లో వాటిలో కూడా మొత్తం చెక్ చేసిన తర్వాత మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, ఓకేనా. రెండో స్పెషల్ ఏంటంటే అది. మరి మూడో స్పెషల్ ఏంటి అందరికీ తెలిసిందే, 26వ తారీఖు బూమ్ బూమ్ బామ్ బామ్ మీ వ్యాలెట్లో డబ్బులు పడిపోతే మీరు ఈ రోజు నుంచి వెనక్కి దూరంగా అవసరం లేదు, యాస్తారు వచ్చేస్తారు. ఈ టైప్ చాలా రకాలుగా వాట్సాప్లోని ఫేస్బుక్లోని హిందీ యూట్యూబర్లు కొంతమంది హైప్ చేశారు, తెలుగులో కొంతమంది హైప్ చేశారు. మాటిడిగమ్మ సార్ పుట్టినరోజు కూడా లింక్ పెట్టారు కొంతమంది, ఓకేనా. ఇన్ని గుర్తున్న వాళ్ళకి రిపబ్లిక్ డే అని అయితే గుర్తులేదు అన్నమాట, అంటే 26వ తారీఖు రిపబ్లిక్ డే అనేది గుర్తులేదు. ఓకే, పోనీ వదిలేయండి. మాటిడిగమ్మ సార్ పుట్టినరోజుకి, యాస్ సార్ పుట్టినరోజుకి, వాళ్ళ మదర్ పుట్టినరోజుకి ఈ రకంగా పుట్టినరోజులు బట్టి కంపెనీ వస్తుందా అంటే ఎప్పుడు కూడా అలాంటివి ఎప్పుడు జరగల. ఎందుకంటే యాస్ సార్ బర్త్డే కూడా రీసెంట్గా జరిగింది అప్పట్లో, కానీ యాస్ సార్ బర్త్డేకి కూడా మనకి ఎటువంటి స్పెషల్ లేదు. ఇక్కడ పుట్టినరోజులు బట్టో లేకపోతే మనకు వచ్చే పండగలు బట్టో కాదండి ప్రాసెస్ జరిగేది, అక్కడ జరుగుతున్న విధానం బట్టి. నేను చాలాసార్లు మొత్తుకుంటున్నాను, అయినా సరే తెలియక పాపం చాలామందికి ఫోన్లు చేస్తారు, వాళ్ళు ఏదో చెప్తారు, వీళ్ళేదో నమ్ముతారు, ఎవరిని అడగాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియక మన కింద కామెంట్స్ పెట్టి మొర పెడతా ఉంటారన్నమాట. మళ్ళీ ఒక యూట్యూబర్ ఇద్దరు యూట్యూబర్లు కాదు, మన దాంట్లో దాదాపు ఒక 10-15 మంది కొత్త యూట్యూబర్లు తయారయ్యారు. కాబట్టి వాళ్ళు ఏదో చెప్తారు, అదిని మొత్తం అందరూ యూట్యూబర్లు తిడుతున్నారు. గమనించండి, ఎవరు జెన్యున్గా చెప్తున్నారు ఎవరు ఫేక్గా చెప్తున్నారు గమనించిన తర్వాత ఎవరిని ఫాలో అవ్వాలో వాళ్ళనే ఫాలో అవ్వండి. నేను బలవంతంగా ఏం చెప్పట్లేదు కదా, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళనే ఫాలో అవ్వండి. నిన్న చూసినట్టయితే దాదాపు చాలా కామెంట్స్ వచ్చినాయి. నాకు తెలుసు ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నారంటే కొంతమంది చెప్పిన మాటలు వీళ్ళు ఎక్కువగా డీప్గా తీసుకుంటున్నారు. నేను చాలాసార్లు చెప్పా, ఎవరైనా సరే పలానా డేటు పలానా టైము అని మీకు చెప్పినప్పుడు వాటిని నమ్మద్దు. అఫీషియల్గా ఆ డేటు టైం వచ్చినప్పుడు మాత్రమే నమ్మండి, ఓకేనా? అంతేగాని ఎవరో డేట్లు చెప్పారండి, ఎవరో టైంలు చెప్పారండి, పలానా ఆయనండి పలానా ఈయనండి అంటే నేనేం చేయలేను. ఎందుకంటే నేను చెప్పని దానికి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోలేను అనమాట. అందుకే నేను చాలాసార్లు చెప్తున్నాను. ఇంకా కొంతమంది మేము ప్యాకేజీలు కట్టామండి, మీ వాళ్ళే కట్టామన్నట్టు ఉంటారు. నేను ఎప్పుడు కూడా ప్యాకేజీలు ఖచ్చితంగా కట్టండి అని చెప్పలే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కట్టండి అని చెప్పా. కావాలంటే వీడియోస్ మొత్తం ఉన్నాయి, చెక్ చేసుకోండి. నా కింద వాళ్ళకి నేను అలా చెప్తున్నప్పుడు మీకు ఎందుకు చెప్తానండి కట్టుకోమని. నా కింద వాళ్ళకి ఒకరికి కూడా ప్యాకేజ్ కట్టమని నేను ఎప్పుడు కూడా ఫోన్ చేయలే. ఎందుకంటే ఓపిక పట్టాలి ఈ కంపెనీలో, ఓపిక ఉంటేనే ముందుకు వెళ్ళాలి, ఓపిక లేని వాళ్ళకి పని అవుతుందన్నమాట. కాబట్టి నేను ముందు నుంచే చెప్తున్నా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, రిస్క్ చేయాలనుకుంటున్న వాళ్ళు, కంపెనీ మీద నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ప్యాకేజీలు కట్టండి, మిగతా వాళ్ళు ఆగండి అన్నాం. మన మాట వినరు వాళ్ళు, వాళ్ళ అప్నైలర్ ఎవరు ఉంటారో వాళ్ళైతే కంగారు కంగారుగా ప్యాకేజీలు కట్టించేస్తారు. పోనీ ఒక ఐడి రెండు ఐడీలు కట్టారంటే కాదు, 10 ఐడీలు ఉంటే 10 ఐడీలు కట్టేశారు. ఎవరు కట్టమన్నారు అప్పులు చేసి? నేను కట్టమన్నానా? ఒక వీడియో చూపించండి పోనీ, జీకే లుక్స్ ఛానల్లో ఇగో నీ ఛానల్లో 10 ఐడీలు నువ్వే కట్టమని చెప్పావని ఒక వీడియో చూపించండి. యూట్యూబ్ ఆపేయడంతో పాటు ఎవరైతే ఆ వీడియో నాకు షేర్ చేస్తారో వాళ్ళకి 1 లక్ష రూపాయలు ఇస్తా, లేదంటే తిరిగి నాకు 1,00,000 రూపాయలు ఉన్నాయి. ఎందుకంటే చాలా ఇబ్బందులు ఉన్నాను నేను కూడా, ఎందుకంటే యూట్యూబ్ నుంచి ఇన్కమ్ రావట్లేదు, అందరికీ తెలిసిందే. ఇంకా మీకు ఉచిత సేవ చేసి మీతో తిట్టించుకోవాల్సిన అవసరం అయితే నాకు ఎప్పుడు కూడా లేదన్నమాట, ఓకేనా? కాబట్టి గమనించండి, ఈ డేట్లు టయాలు స్టాంపులు చెప్పేది కేవలం కొంతమంది వ్యక్తులు మాత్రమే, వాళ్ళ యొక్క సొంత ఒపీనియన్ మాత్రమే. 100 సార్లు చెప్తున్నా అయినా మీకు బుర్రకెక్కట్లేదు. ఏమనుకోవాలి మరి మిమ్మల్ని? ఇక్కడ నిజాలు చెప్పేవాళ్ళనేమో నెగిటివ్ అంటారు, అబద్ధాలు చెప్పేవాడిని పాజిటివ్ అంటారు. ఇలా తయారయ్యారు ఫౌండర్స్, ఓకేనా? కాబట్టి నేనేం చెప్పాను, మనకైతే ప్రాసెస్ యాస్ సార్ దాకా వెళ్ళింది. అంటే మన జరుగుతున్న ఏదైతే సిస్టమ్ బ్యాక్గ్రౌండ్లో వర్క్ ఉందో అది యాస్ సార్ దగ్గరికి వెళ్ళింది. కానీ ఆయన కన్ఫర్మ్ చేస్తే కానీ మనకు రాదు. నేను మొత్తుకొని చెప్తున్నాను, ఇంతకన్నా వివరంగా నేను చెప్పలేనండి, ఓకేనా? సిస్టమ్ యాస్ దగ్గరికి వెళ్ళిందని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది గట్టిగా. కానీ ఆయన దగ్గరికి వెళ్ళిన సిస్టమ్ ఆయన కన్ఫర్మ్ చేయాలంటే అది ఆయనకి టెక్ టీమ్కి మధ్య సంభాషణ జరుగుతుంది. కాబట్టి దానికంటూ ఎవరికి డేట్ అనేది తెలియదు ఇక్కడ, ఓకేనా? పర్టికులర్గా ఈ డేటు ఆ డేట్ అనేది ఎవరికి తెలియదు. యాస్ సార్ ఆఖరికి టెక్ టీమ్కి కూడా చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పినా సరే వాళ్ళు ఎవరో ఒకరు మళ్ళీ ఎవరికో ఒకరికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు కాబట్టి వాళ్ళకి కూడా ప్రజెంట్ డేట్లు చెప్పట్లేదు ఆయన. అంటే ఎంతమంది పని చేస్తున్నారు, ఎక్కడ పని చేస్తున్నారు నాకు తెలియదు, కానీ నేను జరుగుతున్న విషయాలు మాత్రమే మీకు చెప్తున్నాను అనమాట, ఓకేనా? అలాగని చెప్పి మీరు చెప్పేది కరెక్టా అంటే దాన్ని మీరు నమ్మాలా నమ్మకూడదని మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. నాకు తెలిసినంత వరకు చెప్పడం నా బాధ్యత, నమ్మాలా లేదా అనేది మీ ఇంట్రెస్ట్ బట్టి, ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు మాటిడిగామా సార్ పుట్టినరోజు, హ్యాపీ బర్త్డే చెప్పాలనుకున్న వాళ్ళు చెప్పండి. అలాగే ఈరోజు మనకి గణతంత్ర దినోత్సవం కాబట్టి దానికి కూడా మీరు విశేష చెప్పచ్చు. అలాగే ఎవరికైనా సరే పర్సనల్ లోన్లు, బిజినెస్ లోన్లు, మీ బిజినెస్లు పెంచుకోండి. ఇబ్బందులు ఉన్న వాళ్ళు కావాలంటే లోన్ తీసుకోండి, అవసరం అనుకుంటేనే, ఓకేనా? ఒకటి రెండు సార్లు చెప్తున్నా, అవసరం అనుకుంటేనే. దానికి సంబంధించిన లింక్స్ కింద పెట్టాను నేను. డైరెక్ట్గా లింక్ మీద క్లిక్ చేసి మీ అప్లికేషన్ మొత్తం ఫిలప్ చేస్తే మీరు ఎలిజిబుల్ అయితే మీకు లోన్ వస్తుంది. అది కూడా మీకు నచ్చిన నెల 5 సంవత్సరాలు పెట్టుకుంటారా, 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు వాళ్ళు ఇస్తారు. ఇంట్రెస్ట్ రేట్ కూడా తక్కువనే చూసి మరి మీకు పెడతాను నేను ఎతికి. అంతేగాని గతంలో మనకి ఇబ్బంది అయింది, లోన్లు మనం పెట్టాం కానీ ఫోన్లు చేసినా వాళ్ళు పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు, రివర్స్లో నన్ను అంటున్నారు అనమాట, మీ దగ్గర నుంచి ఏమీ రాలేదు, మీ వాళ్ళ కింద అసలు ఏమీ లేదు, వాళ్ళకి ఏమీ లేదు అన్న టైప్లో మాట్లాడుతుంది. నాకు బాధ అనిపించింది. కాబట్టి కుదిరినంతవరకు ఇలా చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. ఇంకా మనం చెప్పుకున్నట్టు 25వ తారీఖు కూడా నిన్నటికి అయిపోయింది, ఈరోజు 26వ తారీఖు. కాబట్టి డేట్లు, టయాలు, పండగలు, పుణ్యకాలాలు ఇవేవి కూడా ఆన్ పేస్కు సంబంధం లేదు. ఆన్ పేస్కు సంబంధం ఉంది ఏదైనా ఉంది అంటే కేవలం బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న ప్రాసెస్ కంప్లీట్ అయ్యి మన యాస నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే అది ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజే మనకు పండగ, ఆ రోజే మనకి హ్యాపీ డే మాట. ఓకేనా? కాబట్టి ఆ రకంగా మాత్రమే మైండ్లో థింక్ చేయండి. మిగతా వాటికి మీరైతే వెళ్ళొద్దు, మిగతా వాటిని ఆలోచించొద్దు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీ పనులు మీరు చేసుకోండి, మీ బిజినెస్లు మీరు చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కష్టపడితేనే బండి ముందుకు వెళ్తుంది. మంది ఏ బండి, మన జీవిత బండి మాట. కష్టపడకపోతే ఖచ్చితంగా అది అక్కడితో ఆగిపోద్ది. మీరు తిట్టుకున్నా, అరిసినా, గోల పెట్టినా, మీరు అరుచుకోవడం గరుచుకోవడం తప్ప ఎటువంటి యూజ్ ఉండదండి. ఎందుకంటే పని చేస్తేనే డబ్బులు ప్రజెంట్ వచ్చే పరిస్థితి. కంపెనీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా వస్తాయి, అది రావని మనం చెప్పలేం. కంపెనీ రావాలి ముందు, అంటే కంపెనీ మనకి మార్కెట్లోకి మళ్ళీ గతంలో ఎలా ఉందో ఓ కనెక్ట్ రావాలి, ఓ మెయిల్ రావాలి, ఓ ట్రిమ్ రావాలి, అలాగే కేవైసీలు రావాలి, విత్డ్రాలు రావాలి, బోనస్లు రావాలి, ఇవన్నీ కూడా రావాల్సి ఉన్న పెండింగ్ వర్క్ మాట. ఈ పెండింగ్ వర్క్ అంతా వచ్చిన తర్వాత మాత్రమే మనం పూర్తిగా అన్నీ వచ్చాయి, మనం పీస్ఫుల్గా ఇప్పుడున్న పొజిషన్లో కంపెనీ నుంచి నాకు ప్రతి నెల 20,000 వస్తుంది అంటే మనం ఎగ్జాంపుల్ వేసుకున్నట్టయితే మీ శాలరీ 10,000 అండి. కంపెనీ మనకు స్టార్ట్ అయింది పలానా డేటు టైం నేను చెప్పను, పలానా టైంలో పలానా డేట్లో స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత నుంచి ఒక 6 నెలలు చూద్దాం. 6 నెలల దాకా ప్రతి నెల కూడా ఖచ్చితంగా మీకు జీతం 10,000, కంపెనీ నుంచి 20,000 వస్తున్నాయి. అప్పటికి మీకు పని మానేయాలి, మాకు ఇబ్బందిగా ఉంది, ఆ 20,000 పెట్టి నేను దాచుకొని వేరే బిజినెస్ స్టార్ట్ చేస్తానంటే అప్పుడు మీరు మానుకోవచ్చు. ఎప్పుడు కంపెనీ స్టార్ట్ అయ్యి మీ జీతం కన్నా 2 రెట్లు ఎక్కువ వచ్చి అది కూడా 6 నెలలు కంటిన్యూగా వస్తే. అలా కాకుండా కంపెనీ ఇంకా మనకి డబ్బులు ఇవ్వడం స్టార్ట్ చేయలేదు, కంపెనీ మీద నమ్మకం పెట్టుకుని కొంతమంది మానేస్తున్నారు, కంపెనీ మీద నమ్మకం పెట్టుకుని కొంతమంది అప్పులు చేస్తున్నారు, కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, కొంతమంది ఏమో చదువు కూడా మానేశారు. ఇవన్నీ చాలా రకాల ఇబ్బందులు అనేవి జరిగినాయి. దేనివల్ల అంటే కొంతమంది చేస్తున్న ఓవర్ హైప్ క్రియేషన్ వల్ల. వాడిని ఎవరినో నమ్మొద్దు, నన్నే నమ్మండి, నేనే తోపుని, నాకు తెలియని వాడు తెలుసుదా, ఇవన్నీ మాటలు చెప్తారండి వాళ్ళు. మాటలు చెప్తే ఏమవుతుందండి, మాటలు ఎవడని చెప్తారండి. నోరున్న ప్రతి ఓడు మాటలు చెప్తాడు. మాటలు చెప్పడం కాదు ఇక్కడ, వాళ్ళకి ఎలా తెలిసిందనేది ఇన్ఫర్మేషన్ ఇమ్మనండి ఎవరికైనా సరే. లేదంటే ఒక లైవ్ పెట్టమనండి, 10 మంది ఫౌండర్స్తో మాట్లాడమనండి, ఆ ధైర్యం చేయరు వాళ్ళు. ఒకవేళ ధైర్యం చేసి వీడియోలు పెట్టినా కామెంట్స్ ఆపేస్తారు, అంటే తిడతారని తెలుసు వాళ్ళకి. ఓకేనా?
ఇప్పుడు మనం ఈజీగా చెప్పుకోవాలంటే అరిసే కుక్క అరవదన్నట్టు వీళ్ళు అరుస్తారు అంతవరకే. రియాలిటీ పరంగా చూసుకున్నట్టే అయితే మీకు వీళ్ళు ఏమి చేయరు, ఓకేనా? ఎవరు కూడా మీకు ఏమీ చేసే పరిస్థితులు లేరు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు ఏదో అరిశారు, వీళ్ళేదో గుండెలు బాధేసుకున్నారు, బలాలు గుద్దీశారండి, ఈ డేట్ కాల్ వచ్చేస్తుంది అన్నారండి అంటే నేనేం చేయలేను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు సొంతంగా చెప్తున్న ఒపీనియన్ అది, కంపెనీ సైడ్ నుంచి లేదు. ఇంకా మనకి దాదాపు ఈరోజు 26, తక్కువలో తక్కువ మనకి 26, 27, 28, 29, 30, 31, దాదాపు 6 రోజులు ఉంది. 6 రోజుల్లో కనీసం మన యాస్తా నుంచి ఒక పాపప్ కానీ లేదా కనీసం యాస్తా నుంచి ఒక మెసేజ్ కానీ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నెలాఖరు కాబట్టి నెల రోజులు బట్టి పెద్దగా మనకి ఎటువంటి అప్డేట్స్ రాలేదు కాబట్టి, జనవరి 2లో ఒకటి వచ్చింది పాపప్, అప్పటి నుంచి ఇప్పుడు రాలేదు కాబట్టి మ్యాక్సిమం కుదిరినంత వరకు ఆయన నుంచి ఏదో ఒక మెసేజో, పాపప్ మెసేజో లేదా సింపుల్ ఒక అప్డేట్ ఏదో ఒకటి వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. పర్సనల్ ఒపీనియన్ మాత్రం ఇది కూడా నేను ముందే చెప్తున్నాను. లేదంటే వచ్చే నెలలో మళ్ళీ ఫస్ట్ వీక్లో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఈ నెలాఖరులోపు లేదంటే వచ్చే నెల ఫస్ట్ వీక్లో ఏదో ఒకటి వచ్చేయడానికి ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి కొద్దిగా ఓపిక అయితే పట్టండి, మీ పనులు మీరు చేసుకోండి. 100 సార్లు అదే చెప్తున్నాను నేను, జాగ్రత్తగా చేసుకోండి. వాళ్ళని వీళ్ళు మాటలు నమ్మద్దు. ఏదైనా వాట్సాప్ గ్రూప్లో హైప్ క్రియేషన్ జరిగితే వాటిని కూడా మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఎవరైతే మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తుందో వాళ్ళు మాత్రమే ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ ఫ్యామిలీని ముందు మీరు గట్టెక్కించండి. అంతేగాని వాళ్ళని ఇబ్బందుల్లో పెట్టమాకండి. మీరు ఇబ్బంది పడతారు, వాళ్ళని ఇబ్బందులు పెడతారు పనులు మానుకొని అప్పులు చేయడం వల్ల, ఓకేనా? మీ ఫ్యామిలీ మెంబర్గా నేను చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఇంటారా ఇంటరా అనేది మీ ఇష్టం, ఓకేనండి? Thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు 26 పూర్తిగా అవ్వలేదు కాబట్టి చూద్దాం, మన వాళ్ళు చెప్పింది ఏమో నిజం అవుద్దేమో. నిజం అవ్వాలని కోరుకుందాం. నిజం అవ్వకపోయినా సరే మీరు ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, ఓకేనా? Thank you all.